Hello అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో ఫోర్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి కాంచీవరం పట్టు సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ప్యూర్ జెరీ వీవింగ్తో విత్ కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డర్ అనేది ఉంటుంది శారీ. అండ్ రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. బోర్డర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నైన్ థర్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ టోటల్గా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాంచీవరం పట్టు సిల్క్ శారీస్ అండి. Pure zari weaving with contrast weaving border అనేది ఉంటుంది శారీ. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నైన్ థర్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేసి స్టిచ్డ్ జాక్వర్డ్ బోర్డర్ అనేది వస్తుందండి. ఎయిట్ సిక్స్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉందండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది శారీ ఫ్లోరల్ ప్రింట్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చి సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. అండ్ బోర్డర్ వచ్చేసి జాక్వర్డ్ వీవింగ్ బిగ్ బోర్డర్ అనేది ఇచ్చారు శారీకి. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి ఫ్లోరల్ ప్రింట్తో. Eight ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. Eight ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి హ్యాండ్లూమ్ తుసర్ సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సెవెన్ థర్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ అనేది ఉంటుందండి ఫ్లవర్ డిజైన్తో. Thank you for watching.